రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఇప్పుడిప్పుడే వాతావరణ శాఖ నుంచి మరో ఊహించని ఫ్లాష్ అప్డేట్ విడుదలైందండి. రెండు తెలుగు రాష్ట్రాలకు హెచ్చరిక, ఈరోజు రాత్రికే ఈ యొక్క మొంథా తుఫాన్ తీరం దాటనున్నట్లు అప్డేట్ అయితే వచ్చిందండి. మీరు స్క్రీన్ పైన చూస్తే బంగాళాఖాతం నుంచి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోకి మరికొద్దిసేపట్లో సమీపించనుంది. ఈ సుడిగుండం లాగా తిరుగుతున్నటువంటి ఈ యొక్క అల్పపీడన ఈ యొక్క తుఫాన్కు మధ్యలో ఉన్నటువంటి ప్రాంతంలో దాదాపుగా గంటకు ముప్పై ఐదు కిలోమీటర్ల నుంచి యాభై కిలోమీటర్ల మధ్య గాలులు వీస్తున్నాయి. దీని ప్రభావంతో కొన్ని ప్రాంతాల్లో ఏకంగా అరవై ఏడు కిలోమీటర్ల వరకు కూడా గాలులు వీచడం గమనించవచ్చు. మీరు ఒకసారి స్క్రీన్ పైన గమనించినట్లయితే అరవై ఏడు కిలోమీటర్ల వరకు కూడా గాలులు వీస్తున్నాయండి. ఇంత మొత్తంలో వీస్తున్న గాలులతో ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశించిన సమయంలో మాత్రం మచిలీపట్నం, ఈ కళింగపట్నం, పాలకొల్లు ఈ ప్రాంతంలో మాత్రం భారీ విధ్వంసం అయ్యే అవకాశం ఉంటుందని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఈ రాత్రికి ఈ యొక్క మొంథా తుఫాన్ విశ్వరూపం చూపించే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారండి. ఈరోజు రాత్రి పది గంటల సమయానికల్లా సమీపానికి వచ్చేస్తుంది. అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంటల సమయంలో మాత్రం విధ్వంసం సృష్టించబోతుందని చెప్తున్నారు అధికారులు. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ వాతావరణ విషయాలు ఏ ఏ ప్రాంతాలకు సంబంధించి ఎటువంటి పరిస్థితులు ఉండబోతున్నాయి, తీరం దాటేంత వరకు ఒక పరిస్థితి అయితే తీరం దాటిన తర్వాత మరో పరిస్థితి ఉంటుంది. తీరం దాటిన తర్వాత కూడా విస్తృతంగా వర్షాలు పడతాయండి. ఫ్రెండ్స్, ఈ విషయాలన్నీ మీరు తెలుసుకోవాలంటే వీడియోని ఎవరైతే లైక్ చేయకుండా చూస్తున్నారో ప్రతిరోజు ఇటువంటి అప్డేట్స్ తెలుసుకోవడం కోసం మన వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు వీడియోని లైక్ చేయడమే కాకుండా మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే ఇటువంటి అప్డేట్స్ వచ్చినప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండొచ్చండి. మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్ ఇటువంటి విషయాల కోసం. ఎవరైతే ప్రతిరోజు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వారు కూడా ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం మెయిన్ పాయింట్లోకి వెళ్ళినట్లయితే ప్రస్తుతం ఈ మొంథా తుఫాన్ అనేది గంటకు అరవై ఆరు కిలోమీటర్ల నుంచి డెబ్బై కిలోమీటర్ల వరకు వేగంగా తిరుగుతుంది. మరికొన్ని గంటలలో ఈరోజు రాత్రి పది గంటల సమయానికల్లా తీరం దాటి ముఖ్యంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నం వద్ద తీరం దాటిన ఆంధ్రప్రదేశ్లోకి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారండి. ఇప్పుడే ఆంధ్రప్రదేశ్లోని చాలా జిల్లాల్లో వరుస పెట్టి గ్యాప్ లేకుండా వర్షాలు పడుతున్నాయి. తీరం దాటిన పరిస్థితుల్లో మరింత విస్తృతంగా విశ్వరూపం కనిపించే అవకాశం ఉందని చెప్తున్నారు అధికారులు. ఈ యొక్క తీరం దాటిన సమయంలో మాత్రం గాలులు మరింత విస్తృతంగా పెరిగే అవకాశాలు ఉండొచ్చని చెప్తున్నారండి. ప్రస్తుతం ఎక్కువగా రెడ్ అలర్ట్తో కూడిన ప్రమాద హెచ్చరిక వచ్చేసి ఈ యొక్క మచిలీపట్నం, మచిలీపట్నం, అంతర్వేది ఈ ప్రాంతానికి మాత్రం రెడ్ అలర్ట్తో కూడిన అప్డేట్ విడుదల చేశారండి. ఈ ప్రాంతాల్లో ప్రజలు ఇప్పటికే పునరావాస కేంద్రాలకు చేరుకున్నారు. పునరావాసాలకు కే చేందు కే ఏదైతే పునరావాసాలకు చేరుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వారందరికీ గవర్నమెంట్ పలు రకాల సౌకర్యాలు ఇస్తున్నారు. వారికి రేషన్ సరుకులతో పాటు ఒక్కొక్కరికి మూడు వేల రూపాయలు బ్యాంక్ అకౌంట్లోకి వేస్తున్నారండి. ఈ విధంగా గవర్నమెంట్ సహాయం చేస్తుంది. మరో నాలుగు రోజులు దీని ప్రభావం అత్యధికంగా ఉండబోతున్నట్లు అధికారులు చెప్పారు.